Praise the lord. అందరూ బాగున్నారా? మా వాగ్దానములను వినినవారు అనేకులు తమ ప్రార్థనా విజ్ఞాపనలను ఫోన్ చేసి తెలుపుచున్న వారి అందరి కొరకు మేము మా ప్రార్థనా యోధులతో కలిసి ప్రార్థించుచున్నాము.
ఈరోజు దేవుని వాగ్దానము: నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 11వ వచనము. అపజయము నుండి జయము, ఓటమి నుండి గెలుపు, భారము నుండి నెమ్మదిని దేవుడు దావీదుకు కలుగజేశాడు. అయితే దావీదు ఏమి చేస్తుంటాడు? దావీదు దేవుణ్ణి ఆశ్రయించాడు, భయభక్తులు కలిగి జీవించాడు, వాక్య ప్రకారం నడుచుకున్నాడు, దేవునికి మాత్రమే ప్రార్థించాడు. శత్రువైన సౌలును కూడా క్షమించి ప్రేమించగలిగాడు, దేవుణ్ణి ఆరాధించాడు. అంత మాత్రమే కాదు, ప్రియ సహోదరుడా సహోదరి, యథార్థముగా జీవించాడు కనుకనే దేవుడు దావీదుకు నెమ్మది కలుగజేశాడు. దావీదుకు మాత్రమే కాదు, ఈ వాగ్దానం వింటున్న నీవు కూడా ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే దావీదు వలె జీవించగలిగితే దేవుడు నీకు కూడా నెమ్మదిని కలుగజేస్తాడు. ఎందుకంటే మనకున్న అన్ని పరిస్థితుల్లో కూడా సరి అయిన వాడు మన యేసయ్యే. మన శత్రువులందరి మీద కూడా మనకు జయమునిచ్చి నెమ్మది కలుగజేయగలిగిన సమర్థుడు ఆయన. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.